ఈరోజు మనం అహల్యాబాయి హోల్కర్, మన చిత్రపటంలో అహల్యాబాయి హోల్కర్ అంటే ఆమె మహారాష్ట్రలో మన మరాఠీ యోధురాలు అనమాట. మహారాష్ట్రలో పుట్టింది ఆమె. ఆమె గురించి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నామంటే మనం అందరం కూడా మే 31 తారీఖు ఆమె జయంతి అనమాట, ఆమె పుట్టినరోజు. దాని సందర్భంగా అంటే 300 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. అంటే మనం ఆమెకి వేడుకలు ఉత్సవాలు జరుపుకుంటున్నాము అంటే దానికి కూడా రీజన్ ఉంటుంది. ఎందుకంటే ఆమె పరిపాలనలో 30 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించింది. 30 సంవత్సరాలు కూడా ప్రజలందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో చక్కగా అందరూ కూడా ఆనందంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఆమె ధైర్యం, వీరోచితం, ఆమె యొక్క మంచి స్వభావము అన్నీ కూడా కలగలిపి మంచి పరిపాలనకి ఇదయ్యాయి అనమాట. వాటిలో మనం ఉదాహరణగా చెప్పుకోవాలంటే ముందుగా ఈమె శివభక్తురాలు అనమాట. బాగా ఈమె చేతిలో మనకి శివలింగం కూడా ఉంటుంది చిత్రపటంలో. శివుడిని బాగా ఇష్టపడి పూజలు చేస్తూ ఉండేది. నర్మదా నది తీరాన ఆమె నివాసం ఏర్పాటు చేసుకుందనమాట. ఏర్పాటు చేసుకుని మహేశ్వరిని అనే ప్రాంతాన్ని రాజధానిగా పెట్టుకుంది. అంటే అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కాబట్టి. అయితే అక్కడ ఆమె నివాసంలో ప్రతిరోజు కూడా పూజలని, సత్సంగాలని, హోమ పూజలని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లాగే ఈమె ఏం చేసిందంటే ఒక 500 మహిళల్ని సైనికులుగా తీర్చిదిద్దింది. ఆ రోజు యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఆ యుద్ధాలు జరిగేటప్పుడు ఏంటంటే వీళ్ళు మహిళలు యుద్ధంలో పాల్గొనేవాళ్ళు అనమాట. వాళ్ళందరినీ కూడా వీరోచితంగా తయారు చేసి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసింది. అట్లాగే ఆ రోజులో సతీ సహగమనం అనేది ఉండేది. ఈమెకు కూడా 8 సంవత్సరాల వయసులో పెళ్ళి అయిందనమాట. పెళ్ళి అవ్వగానే కొన్ని సంవత్సరాలకి వాళ్ళ భర్త యుద్ధంలో మరణించారు. మరణిస్తే అంటే అప్పుడు సతీ సహగమనం ఉన్న వీళ్ళ మామగారు మాత్రం దాన్ని వద్దని వారించారు. వారించి ఇంకా అప్పుడు ఇంకంతా ధైర్యం అవన్నీ కూడా ఆయన చాలా సపోర్ట్గా ఇచ్చారు. ఇక అప్పటి నుంచి కూడా ఈమె వితంతువులు ఉంటారు. అంటే ఆ రోజుల్లో ప్రభుత్వం ఏం చేసేదంటే పిల్లలు లేకుండా ఎవరైతే వితంతువులు ఉంటారో వాళ్ళ ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేసుకునేవాళ్ళు ప్రభుత్వం వాళ్ళు. అట్లాంటి వాటిని కూడా నిర్మూలించింది. తర్వాత పిల్లలు లేని వితంతువులు ఉంటారు కదా, వాళ్ళు కూడా పిల్లలు దత్తత తీసుకుని పెంచుకునే అవకాశం కూడా ఆమె కల్పించింది. అంటే మహిళ సాధికారికత. ఆమె ఏంటంటే మహిళలకి చాలా బాగా మంచి మంచి కార్యక్రమాలు చేసిందనమాట.
ఈమె చేతిలో కూడా శివలింగం ఉంది.
ఉంది. అయితే ఇంకొకటి ఏంటంటే అక్కడ రైతులు ఏం చేసేవాళ్ళంటే వ్యవసాయ రైతులు ఉంటారు కదా, ఆ రైతులందరూ కూడా అక్కడ పొలంలో వచ్చిన పంటని వాళ్ళు ఏ మార్కెట్లో అయినా అమ్ముకునేంత అవకాశం ఫ్రీగా వాళ్ళకి స్వేచ్ఛనిచ్చింది, రిస్ట్రిక్షన్స్ లేకుండా. కాబట్టి ఆమె పరిపాలనలో కూడా అన్ని కార్యక్రమాలు బాగున్నాయి. అట్లాగే చార్ధామ్ అని మనకు పుణ్యక్షేత్రం ఉంది. ఈమె సొంత డబ్బులు 16 కోట్లు పెట్టి చార్ధాము అనేక పుణ్యక్షేత్రాలు అంటే పాడుబడిన దేవాలయాల్ని వాటన్నిటిని జీర్ణోద్ధరణ చేసి అక్కడ వేద పండితుల్ని పెట్టి వేద పాఠశాలను కూడా ఏర్పాటు చేసిందనమాట. అంటే మన సంస్కృతిని కూడా ఆమె నిలబెట్టింది ఆ కాలంలో. అట్లాంటి గొప్ప వ్యక్తిని మనం తలుచుకోవటం కూడా మనందరం కూడా అదృష్టవంతులు. ఈ కార్యక్రమంలో పాల్గొనటం కూడా మనం చాలా సంతోషించదగిన విషయము. అలాగే ఈమె అంటే ఆమెని మనం స్ఫూర్తిగా తీసుకుని మన మహిళలు కూడా అన్ని రంగాల్లో కూడా ముందడుగు వేయాలని, మంచి మంచి రంగాల్లో పదవులను స్వీకరించి మంచి మంచి అంటే మన భారతదేశ అభివృద్ధికి కూడా మనం తోడ్పడాలని మనం కోరుకోవాలి. ముందుగా మీ అందరికీ కూడా 300 శత జయంతి జన్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు కూడా ధన్యవాదాలు.
హోల్కర్ అంటే అది ఇంటి పేరు, ఇంటి పేరు.
ఇంటి పేరు అదిగో
వాళ్ళది మహారాష్ట్ర.
ఇంటి పేరు గాంధీ ఉంటది.
చెక్కదుంది చూడు.